మా అయిపోతే ఒక అరగంటలో అయిపోతుంది, ఉండండి వెళ్ళిపోతారు. కానీ
చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. గతించిన కాలమంతా కాచి కాపాడి నాయన ఈ స్థలంలో నాయన ఈ ఆదివారం మళ్ళీ కూడుకొని నీ జ్ఞానమైన మాటలు నేర్చుకున్నట్టుకు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన, నీ పక్షముగా కొద్ది మాటలు నీ పిల్లలకి చెప్పాలని ఆశపడుతుండగా తండ్రి, నాకు మంచి జ్ఞానమునివ్వండి. ఈ మాటలు వారికి అర్థమయ్యేటట్లుగా మంచి మనసును ఆలోచన వారికి అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
తీసుకొచ్చేవాడిగా
ప్రియమైన దేవుని పిల్లలారా, ఇప్పటి వరకు కోటేశ్వరరావు గారు చరిత్రలోని భక్తులు హనోకు గారి గురించి,
మెతూషెల
మెతూషెల గురించి అవన్నీ మనం చాలాసార్లు చదువుకున్నాం, కానీ పూర్తి వివరణ మనకి ఇంతవరకు తెలియదండి. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు వారు వచ్చి లోకానికి సుమారుగా
బాగా జరగండి కొంచెం సార్,
రెండు వేల సంవత్సరాలు
ఓకేనా?
అయిందని మనందరికీ తెలుసు. క్రీస్తు శకాన్ని మనం లెక్కేస్తున్నాం కాబట్టి. కానీ తెలియని వారు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే, యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితమే కదా వచ్చింది, అంత ముంగలు కూడా చాలామంది మాకు దేవుళ్ళు అనబడేవారు ఉన్నారు అని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రాకముందు బైబిల్లో దేవతలు ఉన్నారండి, ఉన్నారు కదా.
దేవతలు అనబడిన వారు అనేక
దేవతలు అనబడేవారు అనేక మంది ఉన్నారు. బయలుదేవత ఉంది, ములుకోలు అనే దేవత ఉంది, ఇంకా ఆ దాగోను దేవత ఉంది.
దాగోన్ దేవత ఉంది,
మీరు చెప్పక్కర్లేదండి, బైబిల్లోనే ఉన్నాయి ఉన్నాయి.
అవన్నీ బైబిల్లో.
కానీ యేసుక్రీస్తు వారు తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఈ దేవతలు ఎవరు లేరండి. యేసుక్రీస్తు వారు తండ్రి తన అద్వితీయ కుమారునిగా ఆయన సృష్టించినప్పుడు అసలు దేవతలు ఎవరు లేరు. యేసుక్రీస్తు వారి సృష్టి కలగక ముందే ఉన్నటువంటి దేవుడు, సృష్టిని కలిగించిన దేవుడు, ఈ లోకానికి రాకముందు సృష్టికర్త అయిన తండ్రి దగ్గర ఉన్నటువంటి దేవుడండి యేసుక్రీస్తు వారు. బైబిల్ గ్రంథంలోని దేవుడు వ్రాయించిన మాటలు తెలియకోకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడకూడదండి. బైబిల్ అంతా చదివి తెలుసుకొని అప్పుడు మాట్లాడాలి ఎవరైనా సరే. ఆయన ఆయనను యేసుక్రీస్తు వారిని తండ్రి అయిన దేవుడు తగిన సమయంలో తగిన సమయంలో ఆయన ఈ భూమి మీదకి రావలసిన ప్రత్యేకమైన ఒక కారణాన్ని బట్టి ఒక మంచి నిర్ణయం తీసుకుని తగిన సమయంలో ఆయన్ని ఈ భూమి మీదకి పంపించారండి దేవుడు యేసుక్రీస్తు వారిని. ఎందుకు పంపించారు? నశించిన దానిని వెతకి రక్షించటానికి.
రక్షించుటకు.
నశించిపోయేది ఏంటి? మనుషులు. దేవుడు ఎవరో తెలియక ఇష్టానుసారంగా బ్రతికి ఈ భూమి మీద దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతా కూడా తనకు తోచిన విధంగా బ్రతికి చనిపోయి నరకానికి వెళ్ళిపోతున్న పరిస్థితిలో యేసుక్రీస్తు వారు అటువంటి పరిస్థితిలో ఉన్న మనిషిని రక్షించటానికి ఈ భూమి మీదకి పంపించారండి యేసుక్రీస్తు వారు. కాబట్టి సృష్టి కలగక ముందే ఉన్నటువంటి దేవుని కుమారుడు అండి యేసుక్రీస్తు వారు. అసలు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారు అని కొంతమందిని తెలియని వారిని పాపం అడిగినప్పుడు స్వస్థతలు చేస్తాకు వచ్చారండి, లేకపోతే అవసరాలు తీర్చడానికి వచ్చారండి. ఆనాడు చాలామంది అలాగే ఉపయోగించుకున్నారు, అలాగే మెచ్చుకున్నారు. కానీ ఎవరు కూడా అసలు విషయం ఆయన వచ్చిన కారణం ఏంటో తెలుసుకొని చెప్పిన వారు ఎవరు కూడా కనిపించట్లేదండి. యేసుక్రీస్తు వారు భూమి మీదకి రావడానికి గల బలమైన కారణం మనం అనుకోవటం కాదు, ఆయన్నే అడుగుదామండి. యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఏడు. యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఏడు. యేసుక్రీస్తు వారిని పిలాతు అడుగుతున్నారండి. అందుకు పిలాతు నీవు రాజువా అని ఎవరిని అడుగుతున్నారు?
నీవు రాజువా
యేసు ప్రభువుల వారిని అడుగుతున్నారు.
యేసుక్రీస్తు
నువ్వు రాజువా?
అని ఆయనను అడగగా, యేసు
ఆయనను అడుగగా యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు? నీవు అన్నట్టు నేను రాజునే.
నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు
మరి ఎందుకు వచ్చాడు ఆయన? నేను రాజునే, నేను సత్యమును గూర్చి సాక్ష్యం సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని.
సాక్ష్యమిచ్చుటకు వచ్చింది.
మరి అనుకున్న మనుషులు అనుకున్న కారణాలు ఏమని చెప్పట్లేదండి. సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు ఈ లోకమునకు వచ్చి తిని, అందుకే ఈ భూమి మీద పుట్టి తిని. అప్పుడే పుట్టాడని కాదండి, అక్కడ మానవ శరీరంతో తల్లి మరియమ్మ గారి గర్భం ద్వారా భూమి మీదకి వచ్చారు. కానీ అప్పుడే పుట్టాడని లోకం కొంతమంది తెలుగువారు మాట్లాడుకుంటున్నారు. ఆయన ఈ భూమి ఈ సృష్టి కలగక ముందే దేవుని యొద్ద ఉన్న ప్రథమ కుమారుడు అండి దేవుడికి. నీవట్టునే నీవు అన్నట్లు నేను రాజునే, సత్యమును గురించి చెప్పడానికి నేను వచ్చాను అని యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారండి. అంటే ఏంటి? సత్యం గురించి ప్రపంచానికి తెలీదా? సత్యం గురించి తెలియదండి. చాలామంది మాట్లాడేటప్పుడు మన చుట్టుపక్కల కొంతమంది నిజం చెబుతున్నారు, కొంతమంది అబద్ధాలు చెబుతుంటారు. నిజం చెబితే సత్యం అనుకుంటున్నారు. కానీ భక్తి విషయంలో యేసుక్రీస్తు వారు చెప్పిందే సత్యం.
అప్పటి వరకు సత్యం అనేది లోకానికి తెలియట్లేదనే చెప్పవచ్చు. సత్యమును గురించి అనగా వాక్యమును యేసుక్రీస్తు వారు ప్రకటించడానికి వచ్చారండి. వాక్యాన్ని ప్రకటించడానికి ఈ లోకానికి వచ్చానని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. నీ వాక్యమే సత్యం అండి. యేసుక్రీస్తు వారు చెప్పిందే సత్యము, వాక్యమే సత్యము. వాక్యం గొప్పదంటే ఎంత గొప్పదంటే ఆ వాక్యాన్ని మనం ఎంత కష్టపడి ప్రార్థన కాడికి వచ్చి వాక్యాన్ని విని హృదయంలో భద్రపరుచుకొని, ఏమండి అమ్మయ్య మంచి వాక్యం అన్నామని ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ వాక్యాన్నే దొంగిలించే సాతాన్ అనేవాడు ఒకడు ఉన్నాడండి. ఆ వాక్యాన్నే దొంగిలించేదంత గొప్పదండి వాక్యం. ఏమంటే మనకి ధనం గొప్పది, బంగారం గొప్పది, ఇంకా వజ్రవైడూర్యాలు గొప్పవి, ఆస్తులు గొప్పవి అని మనిషి అనుకుంటున్నాడు. కానీ సాతానికి కావాల్సింది ఏంటి? వాక్యం దొంగిలించడం. దానికి ఏంటి గొప్పది? సాతానికి మనిషి హృదయంలోంచి వాక్యాన్ని దొంగిలించేయాలి. అంత గొప్పది వాక్యం. సాతానుగాడు ఆశపడేది వాక్యం నీ దగ్గర నుంచి దొంగిలించడానికి. అది దాని దృష్టికి గొప్పదే. సాతాను ఎవరికైనా కనిపిస్తుందండి? ఎవరికి కనిపించదు. దేవుడు కనిపించదు. దేవుడి కార్యక్రమాలు దేవుడు జరిగిస్తూ ఉంటే తన పిల్లల చేత దెయ్యం కార్యక్రమాలు కూడా దెయ్యం జరిగిస్తూనే ఉంటది. అది మాత్రం కనిపించదు, దాని పని మాత్రం జరిగిస్తూనే ఉంటది. తన పని జరిగించేస్తూ ఉంటుందండి. వాళ్ళ హృదయాలను ప్రేరేపించి అది కనిపించకుండా నాశనం వైపుకు నాశనం వైపుకు నడిపించేస్తుంది. కానీ యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుణ్ణి లోకానికి పరిచయం చేశాడండి. దేవుణ్ణి పరిచయం చేశారు. వాక్యం అంత గొప్పది. ఆయన ఎందుకంటే లోకంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా మందికి వాక్యం విలువ తెలియదు. వాక్యాన్ని ప్రకటించిన యేసుక్రీస్తు వారు వాక్యం ప్రకటించి పాపక్షమాపణ మనుషులందరికీ ప్రసాదించకపోతే, శిలువలో తన రక్తాన్ని బలియాగంగా తన ప్రాణాన్ని కూడా అర్పించకపోతే మనుషులందరూ కూడా నరకంలోకి జారిపోవాల్సిందేనండి. అటువంటి పరిస్థితి నుంచి విడిపించటానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వస్తే వాక్యం విలువక తెలియక, దేవుడంటే తెలియక మనిషి ఇష్టానుసారంగా ఈ లోకంలో బ్రతికి చివరకు ప్రమాదకరమైన పరిస్థితి ఉన్నదని తెలుసుకోకుండానే జీవితం అంతా గడిపేసుకుంటున్నారు. దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతా అయిపోతుంది. రోజు రోజుకి రోజు రోజుకి నీకు ఇచ్చిన టైం అయిపోతుంది. కాబట్టి జాగ్రత్త పడాలి.
సత్యం తెలియని వారు, యేసుక్రీస్తు వారు సత్యాన్ని ప్రకటించాడు. సత్యం తెలియని వారు ఎలా ఆలోచిస్తారంటే, సృష్టికర్త ఎవరో తెలియదు, దేవుడు ఎవరో తెలియదు, తన మైండ్లో ఉన్న ఒక ఆలోచన ప్రకారంగా చేసుకుంటూ ఇష్టానుసారంగా బ్రతికి నరకానికి జారిపోయేవాళ్ళు అసత్యంలో ఉన్నట్టేనండి. సత్యం అంటే పాపం అంటే ఏంటో తెలియదు. వాక్యం తెలిస్తేనే పాపం అంటే ఏంటో తెలుస్తుంది. సత్యం అంటే పాపం అంటే ఏంటో, అసత్యంలో ఉన్నవాడికి పాపం అంటే ఏదో తెలియదో తెలియకపోవటం, ఇష్టానుసారంగా బ్రతకటం. అసత్యంలో ఉన్న వ్యక్తి ఎలా ఆలోచిస్తాడంటే, ఇదే అసలైన జీవితం, ఇక్కడే ఏదో సాధించాలి, సంపాదించాలి అనుకుని వ్యర్థంగా బ్రతికేయటం, ఇదన్నీ కూడా అసత్యం అండి. అసత్యంలో ఉన్న మనిషి చేస్తున్న ఆలోచనతో కూడిన జీవితాలు. అసత్యంలో ఉన్నవాడు, నేను ఎటువంటి పాపం చేయలేదు, నేను ఎన్నెన్నో పుణ్యకార్యాలు చేశానని తనకు తానే కొన్ని కార్యాలు చేస్తూ నేను పాపం చేయలేదు, పుణ్యాలే చేస్తున్నాను కదా అనుకుంటూ జీవించేయటం. యేసుక్రీస్తు దగ్గరకు రాందే నువ్వు చేసిన ఎటువంటి పుణ్యకార్యం కూడా నీకు ఉపయోగపడదండి. యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి నువ్వు పాపమని గ్రహించి ఆయన చెప్పినట్లుగా ఆయన కొరకు బ్రతికి నువ్వు చేసిన ప్రతి మంచి పని కూడా నీకు ఆపాదించబడుతుంది. కానీ నువ్వు ఎన్ని పుణ్యకార్యాలు ఎన్ని చేసినా సరే యేసు రక్తంతో కడుగుకొని నీ పాపాల నుంచి విడుదల పొంది నువ్వు పరిశుద్ధుడిగా మారి ఆయన కొరకు బ్రతికి చనిపోతేనే నీకు పరలోకం. ఇక సత్యం తెలిసిన వారు ఎలా ఉంటారంటే, సత్యం తెలిసిన వారు అసలు సృష్టిని కలిగించింది ఎవరు, నడిపిస్తున్నది ఎవరు, దేవుడు ఎవరు అని ఆలోచించుకొని తెలుసుకొని ఆయన చెప్పినట్లుగా బ్రతికేవాడు సత్యం తెలిసిన వారండి, వాక్యం తెలిసిన వారు. సత్యం తెలిసినవాడు పాపమును గురించి తెలుసుకొని పాపము నుంచి పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధుడిగా బ్రతకాలి నేను దేవుని కొరకు అనుకున్నవారు సత్యం తెలిసినవాడండి. సత్యం తెలిసినవాడు ఈ జీవితం అసలు సరైన జీవితం కాదు, ఇది అసలైన జీవితం కాదు, ఈ భూమి మీద జీవించడానికి ఈ జీవితం ఇవ్వలేదు దేవుడు అని తెలుసుకుని పరలోకం అనేది ఒకటి ఉంది, అక్కడికి చేరాలని ఆ జీవితం కోసం ఈ జీవితాన్ని పెట్టుబడిగా పెట్టి దేవుని కొరకు బ్రతికిన వారు సత్యం తెలిసిన వారు. ప్రియులారా, సత్యం తెలిసిన వారు పరలోకానికి యేసుక్రీస్తే మార్గం. నేనే సత్యము జీవము మార్గమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరు కూడా తండ్రి యొద్దకు చేర లేరు అని యేసుక్రీస్తు ఖచ్చితంగా చెప్పాడు.
లేరు.
అటువంటి యేసుక్రీస్తే పరలోకానికి మనం తీ తీసుకెళ్ళగలిగిన సమర్థుడని తెలుసుకుని ఆయన కొరకు బ్రతికే వాళ్ళు సత్యంలో ఉన్నవాళ్ళు సత్యాన్ని తెలుసుకున్నవారండి.
సత్యం తెలిసిన వాడు. యేసుక్రీస్తు ఎటువంటి పాపం చేయలేదు. ఆయన నా కోసం ప్రాణం పెట్టాడు, పరిశుద్ధుడిగా జీవించాడు. నేను కూడా ఆయనలాగా జీవిస్తే ఆయన మరణం నుంచి తిరిగి లేచిన రీతిగా నేను చనిపోయిన తర్వాత కూడా నాకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వగలిగిన దేవాది దేవుడు ఆయనే అని తెలుసుకుని బ్రతికేవారు సత్యాన్ని తెలుసుకున్నవారు. ఆ సత్యం చెప్పడానికే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చారండి. స్వస్థతలు అనేవి పక్కన పెట్టేయండి, చేశారు ఆయన, అద్భుతాలు చేశారు, చాలా మేలు చేశారు మనుషులకి. ఈ భూమి మీద బతకాలి కదా మనుషులు, కాబట్టి చేశారు. కానీ బతికి చనిపోయిన తర్వాత ఒక పరలోక రాజ్యం అనేది ఉన్నది, దాంట్లో మనం అందరం ప్రవేశించాలి. మనం అందరం కూడా దేవుని పిల్లలము. పరలోకానికి మనం ఒకవేళ చేరలేకపోతే ఈ జీవితకాలాన్ని వ్యర్థపరుచుకుంటే నరకం అనే భయంకరమైన పరిస్థితి ఉంది. ఆ నరకంలో పడిపోతాం అనే నిజాన్ని, యథార్థాన్ని తెలిసి తెలియచేయటానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారండి. యేసుక్రీస్తు వారు రాకడలోని పరమార్థం అదేనండి. మనుషులందరినీ కూడా వాళ్ళ పాపాల నుండి విడిపించి పవిత్రులుగా చేసి పరిశుద్ధులుగా మార్చి పరలోకం తీసుకెళ్లాలనే ఉద్దేశంతో యేసుక్రీస్తు వారిని దేవుడు, కన్న తండ్రి అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకానికి పంపించాడు. ఇదండి యేసుక్రీస్తు వారి రాకడలోని పరమార్థం. ఎలా ఆలోచించాలి ఈ విషయాలన్నీ తెలుసుకున్న మనందరం కూడా యేసుక్రీస్తు రాకడ ఎందుకు జరిగింది, ఆయన రాకడ రెండు వేల సంవత్సరాల క్రితం అని అడిగినప్పుడు ఈ మాటలన్నీ మనం చెప్పి ప్రతి మనిషిని కూడా దేవుని వైపుకు మళ్లించే ప్రయత్నంలో మనం బ్రతుకుతూ మన భక్తిని కొనసాగించుకుంటూ మనం బ్రతకాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలు ఆయన. ఇదిగో తండ్రి, నీ కుమారుడైన యేసుక్రీస్తు వారిని సత్యానికి సాక్ష్యం ఇచ్చటానికి నాయన ఈ లోకానికి పంపేవని నీ కుమారుడు మాట్లాడాడు తండ్రి. అటు రీతిగా యేసుక్రీస్తు వారు వచ్చిన రాకడ పరమార్థం ఏంటో మేము తెలుసుకున్నాం ఆయన. అనేక మందికి తెలియచెప్పి ఆయన చెప్పినట్లుగా మా బ్రతుకులు నీ సన్నిధిలో యథార్థంగా నీకు కనపరుచుకొని నీ కొరకు బ్రతికి మా ఆత్మలు రక్షించుకునే మార్గంలో పరలోకంలో ప్రవేశించే స్థితిలో మమ్మల్ని నడిపించి సహాయం చేయమని యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి. ఆమేన్.